అందరికీ నమస్కారం. Nellore Prime T Vకి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. నగరోత్సవంగా తిక్కన గారి ఘంటం వర. పంతొమ్మిది వందల పదహారు నెల్లూరులో ఆంధ్ర మహాసభలు జరుగుతున్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో వరుసగా ఈ సభలు జరుగుతున్న నేపథ్యంలో ఐదవ కేంద్రంగా నెల్లూరు ఎంపిక చేశారు. ఈ సభలు నిర్వహించేందుకు ఏర్పడ్డ స్థాయి సంఘం నిర్ణయం మేరకే నిర్ణయం కూడా జరిగింది. కొండా వెంకటప్పయ్య గారు అధ్యక్షులుగా వ్యవహరించారు. నగరంలోని ప్రముఖ న్యాయవాది ఒంగోలు వెంకటరంగయ్య గారు సన్మాన సంఘ అధ్యక్షులుగా వ్యవహరించారు. తెలుగు భాష అందు అభిమానం కలిగి ఆంధ్ర రాష్ట్ర నిర్మాణ విషయంలో పరిపూర్ణ విశ్వాసంతో కృషి చేస్తుండేవారు వెంకటరంగయ్య గారు. ఆమంచర్ల సుబ్బు కృష్ణారావు గారు శాసనసభ్యులు. వీరు పబ్లిక్ ప్రాసిక్యూటర్ మరియు మున్సిపల్ చైర్మన్గా కూడా పనిచేశారు. ఇది ఇలా ఉంటే ఆంధ్ర మహాసభలో ఒక పక్క విస్తృతంగా జరుగుతుంటే మరికొందరు ఆంధ్ర రాష్ట్ర నిర్మాణంకు వ్యతిరేకులుగా నిలిచారు. వారు బాహటంగా ఎదిరించుకున్న ఆంధ్ర రాష్ట్ర తీర్మానం ఆమోదింపచేయటంలో అనుమానాలు తలెత్తే విధంగా తెర వెనుక పనులు చేశారు. సుబ్బు కృష్ణారావు గారు, చెంగయ్య పంతులు గారు మరికొందరు వ్యతిరేక అభిప్రాయంలో ఉన్నారు. మహాసభకు వచ్చిన ప్రతినిధులంతా ఉదయం పినాకిని నదిలో స్నానం చేసి తిక్కన సోమయాజుల వారి ఘంటమును చలువ చప్పరంలో నుంచి జాతీయ గీతములు పాడుతూ నెల్లూరు నగరంలో ఊరేగింపుగా వేడుకగా ఒక ఉత్సవంగా నిర్వహించారు. నెల్లూరు సమీపంలో పాటూరు గ్రామంలో ఆయన సంతతి వారు ఈ ఘంటమును దేవతార్చనలో నుంచి ప్రతిదినము పూజించుతుండేవారు. ఆ పాటూరులోనే హరిహరనాథుని దేవాలయం కూడా కలదు. పాటూరి గ్రామకరణం పాటూరి సరఫరాజు తిక్కన మహాకవి వంశీకునిగా చెప్పుకునేవారు. వారింట పూజాగృహంలో ఉన్న ఘంటం వరను తిక్కనపు ఘంటం వర అని చెప్పేవారు. ఈ ఆంధ్ర మహాసభలు ఊరేగించటం కూడా ఈ ఘంటం వరనే. అనంతరం జరిగిన సభలో అధ్యక్ష స్థానంలో ఉన్న కొండా వెంకటప్పయ్య గారు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర వ్యతిరేక వాదనలను ఖండించి ఇది ఎట్టి నీతియో తెలియకుందని విమర్శించడంతో సభలో కొంత గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. దీనితో సుబ్బు కృష్ణారావు మొదలగు వారు సభను విడిచిపోయారు. సభలో అంతా కలవరం ఏర్పడింది. సభ అర్ధాంతరంగా నిలుపుదల చేయవలసి వచ్చింది. దీనితో బయ్యార్ నరసింహేశ్వర శర్మ జోక్యం చేసుకొని సర్దుబాటు చేశారు. నేను మరో ఉద్దేశంతో అనలేదని సభలో వివరణను కొండా వెంకటప్పయ్య గారు ఇవ్వటంతో సభ ప్రారంభమై సాఫీగా ముగిసింది. కానీ ఆంధ్ర రాష్ట్ర తీర్మానం గురించి వాద ప్రతిపాదనలు తీవ్రంగా ఉండేవి. రాత్రి పొద్దుపోయే వరకు సమ్మతులు సేకరించడంతో కాలం కూడా అలాగే గడిచిపోయింది. సభ మొత్తం మీద అనుకూల అభిప్రాయాలు ఎక్కువగా వచ్చాయి. విడదీసి లెక్కించాలని సభ్యులు కోరికను మన్నించి తిరిగి లెక్కించారు. ప్రతికూలరు వ్యతిరేకులు విడదీసి లెక్కింపు చేపట్టారు. వ్యతిరేకుల కంటే అనుకూలరే దాదాపు వంద మందికి పైగా ఉండారు.
వీళ్ళంతా కూడా రెండు వర్గాలుగా ఇడిపోయినప్పుడు అభినవ భీముడు జగజ్జట్టి పేరుగాంచిన కోడి రామ్మూర్తి గారు రెండు వర్గాలతో మాట్లాడటంతో మంచి ఫలితాలు వచ్చాయి. కోడి రామ్మూర్తి గారు హిందీలోనూ తెలుగు భాషలోనూ ధారాళంగా ఉపన్యసించి ప్రజల హృదయాలను రంజింపచేసేవారు. ఒంగోలు వెంకటరంగయ్య గారు తదనంతర ఉపన్యాసంతో ఆంధ్ర రాష్ట్ర నిర్మాణానికి సహేతుకంగా బలపరిచారు. ఈ సభ ప్రారంభంకు ముందు పెన్నా నది రంగనాథస్వామి ఆలయం మీదుగా ఘంటమును వరను ఉత్సవంగా నిర్వహించడం వెనుక తెలుగు నుడికారానికి ఆద్యుడైన తిక్కన సోమయాజి గారి ఆశీస్సులు పొందటమేనని కూడా అప్పట్లో నిర్ణయించారు. వా వారి ఆశీస్సులు ఉండబట్టే చిట్ట చివరికి సభ విజయవంతంగా ముగిసిందని, ఆంధ్ర రాష్ట్ర తీర్మానం కూడా ఎలాంటి లోటు లేకుండా ఆమోదించబడిందని అందరూ సభానంతరం ఆనందంగా సభ ముగించారు. ఇలా పంతొమ్మిది వందల పదహారులో జరిగిన సంఘటన నెల్లూరు జిల్లాలో ఒక చారిత్రక అంశంగా నిలిచింది. ఇదంతా కూడా కొండా వెంకటప్పయ్య గారి స్వీయ చరిత్రలో కూడా నమోదైంది. ఈ Nellore Prime TV video మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగ ఆదరించండి. అందరికీ నమస్కారం. మీ ఈతకోట సుబ్బారావు.